హలో మామా బ్రోస్, మరొక అమేజింగ్ ఒరిజినల్ ఐటమ్తో ముందుకు వచ్చా. నేను మీ AK from Mr.Brand. So ఇవాళ ప్రోడక్ట్స్ వచ్చేసి మనకి రౌండ్ నెక్ టీషర్ట్స్ వచ్చాయన్నమాట విత్ కాంబో ఆఫర్తో అండ్ 100% ఒరిజినల్ ఈ బ్రాండ్లో వచ్చాయని మనకి పెప్పే జీన్స్ బ్రాండ్లో. So 100% original and pure cotton ఫ్యాబ్రిక్లో. సో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చాయి మనకి. చూడొచ్చు, ఫ్యాబ్రిక్ మనకి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి 100% cotton Lycra fabric, round neck and S size to మనకి XXL size ఉన్నాయి. 38, 40, 42, 44 and 46 size వస్తుంది అనమాట. సో ఇవాళ నేను వేసుకున్న టీ షర్ట్ కూడా మనకి బ్లాక్ లో అండ్ జస్ట్ స్మాల్ అట్రాక్టివ్ ప్రింట్తో ఉందన్నమాట. మనకి ఎల్ సైజ్ వేర్ చేశాను. Let us check the product. Before that, please like this video and subscribe our channel.
ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
Let us check the products. మామా ప్రోడక్ట్స్ వచ్చి మనకి రౌండ్ నెక్ టీ షర్ట్స్ వచ్చాయి చెప్పా మనకి. 100% cotton and pure original Pepe జీన్స్లో వచ్చాయన్నమాట మనకి. ప్యూర్ ఒరిజినల్ పెపే జీన్స్లో. సో 100% కాటన్లో వస్తుంది. చూడొచ్చు డీటెయిల్స్ అంతా కూడా మనకి. సో ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట మనకి 100% కాటన్లో. అండ్ 7 డిజైన్స్ ఉన్నాయి. డీటెయిల్స్ అంతా చూడొచ్చు మనకి. బ్లాక్ మీద సో మనకి ఎల్లో కలర్ ప్రింట్ వచ్చింది. సో స్టైలిష్ ఆసమ్ లుక్స్ ఉన్నాయి. 7 ఆసమ్ లుక్స్ చూడొచ్చు మనకి ఇవన్నీ కూడా. సో కాంబో ఆఫర్ ఆల్రెడీ మీకు తెలుసు మన combo offer round neck T shirts అనమాట. Each one just only 400 rupees మాత్రమే. యాక్చువల్గా మనకి స్టోర్ ఆర్టికల్, మనకి స్టోర్లో మనకి 600 to 800 sale చేస్తారు. అండ్ మన ప్రైస్, మన factory to customer price just only 400 rupees మాత్రమే. అండ్ మనకి combo offer, buy 3 T-shirts in any size and any design, just 1000 rupees మాత్రమే వస్తుంది. 3 టీ షర్ట్స్ అనమాట మనకి. ఎస్ సైజ్ నుంచి మనకి XXL size, brand size ఉన్నాయన్నమాట. 38, 40, 42, 44 and 46 size. So నేను వేసుకుంది కూడా చూడొచ్చు మీరు. చూడొచ్చు మనకి రెడ్ కలర్ మీద, మనకి లైట్ రెడ్ కలర్ మీద మనకి పెప్పే జీన్స్ ప్రింట్ వచ్చిందనమాట. సో జీన్స్లో కానీ మనకి కాటన్ ప్యాంట్లో కానీ చాలా స్టైలిష్ లుక్ ఉంటుంది. చెప్పాము మీకు ఆల్రెడీ స్టోర్ ఆర్టికల్ అని. సో మాక్సిమం 600 సేల్ చేసే product. Buy 3 T-shirts just only 999. Don't miss this product. And ఎలా బుక్ చేసుకోవాలో మీకు తెలిసిందే. కోసం మీరు మనకి పెప్పే 03 అనే కూపన్ ప్రొడ్యూస్ చేయండి. Thank you very much. Keep supporting yours AK from Mr.Brand.